బీఆర్ఎస్ పార్టీ నియోజకవర్గ సమావేశంలో ఎమ్మెల్యేపై అనుచిత వ్యాఖ్యలు చేశారని ఆరోపిస్తూ మెదక్ పట్టణంలోని కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు 5వ వార్డు కౌన్సిలర్ మామిళ్ళ ఆంజనేయులు ఇంటి వద్ద బుధవారం రాత్రి 7:10 ధర్నా నిర్వహించారు. బేషరత్గా రేపు ఉదయం 10 గంటలలోపు ఎమ్మెల్యే క్షమాపణలు చెప్పాలని వారు డిమాండ్ చేశారు. లేని పక్షంలో మెదక్ పట్టణంలో తిరగనీయమని హెచ్చరించారు. ఈ కార్యక్రమంలో కాంగ్రెస్ పార్టీ నాయకులు జీవన్ రావు, బొజ్జ పవన్ ఆధ్వర్యంలో 30 మంది కాంగ్రెస్ కార్యకర్తలు మామిళ్ళ ఆంజనేయులు తిడుతూ గొడవ చేశారు. పట్టణ సిఐ దిలీప్ కుమార్, డిఎస్పి రాజేశ్వర్ అక్కడికి వచ్చి వారిని శాంతపరిచి పంపించారు.
ఖబర్దార్ మామిళ్ళ ఆంజనేయులు! ఖబర్దార్ మామిళ్ళ ఆంజనేయులు!
రోడ్ మీద తిరగనీయం బిడ్డ, బట్టలు బట్టలు కొట్టి కొడతాం.
కుక్కని కొట్టినాడు కొడతాం, ఎంబడబడి కుక్కని ఎంబడబడ్డాడు పడతాం బిడ్డ, గుర్తుపెట్టుకో. ఖబర్దార్ మామిళ్ళ ఆంజనేయులు! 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 ఖబర్దార్ మామిళ్ళ ఆంజనేయులు!
పార్టీకి సంబంధించినటువంటి కార్యకర్తల సమావేశంలో స్థానిక మెదక్ మున్సిపల్ కౌన్సిలర్ మామిళ్ళ ఆంజనేయులు చేసినటువంటి వ్యాఖ్యలు మా అభిమాన నాయకుడు హనుమంతరావు గారి మీద, స్థానిక శాసనసభ్యులు రోహిత్ రావు గారి మీద చేసినటువంటి మరి వ్యాఖ్యలు ఏవైతే ఉన్నాయో తక్షణమే ఉపసంహరించుకోవాలని చెప్పేసి డిమాండ్ చేస్తూ మేము వారికి హెచ్చరికలు జారీ చేస్తా ఉన్నాము. రేపటి రోజు ఉదయం 10 గంటల వరకు నిన్నటి వైస్రాయ్ గార్డెన్ లో వారు ఏవైతే పదాలు వాడిరో ఆ పదాలకు బేషరత్తుగా క్షమాపణ చెప్పాల్సిందిగా విజ్ఞప్తి చేస్తా ఉన్నాం. మరి వారు వాడినట్టు పదాలన్నిటి కూడా మరి హనుమంతరావు గారి అభిమానులుగా మేము అందరం కూడా మేము చాలా మనస్తాపానికి గురవడం జరిగింది. కాబట్టి తక్షణమే యావత్ హనుమంతన అభిమానులందరికీ కూడా మరి కాంగ్రెస్ పార్టీ శ్రేణులకు కూడా మరి రోహిత్ ఈ నియోజకవర్గ శాసనసభ్యులైనటువంటి రోహిత్ రావు గారికి కూడా తక్షణమే క్షమాపణ చెప్పాల్సిందిగా విజ్ఞప్తి చేస్తా ఉన్నాం. అధికారం 10 ఏళ్లుగా అధికారం బల్పుతో మదం ఎక్కినటువంటి నాయకులు పక్కన నిలబడ్డంత మాత్రాన పెద్ద నాయకుడు అయిపోవడం చెప్పేసి ఆంజనేయులు గారికి మేము డిమాండ్ చేస్తా ఉన్నాం. ఒక నాయకుడిని మరి ఆకాశం మీద చూసి ఉమ్మేసుకుంటే మరి తిరిగి వారి మీదే పడుతుందని చెప్పేసి ఆంజనేయులు వారు గమనించాల్సిందిగా మేము విజ్ఞప్తి చేస్తా ఉన్నాం. ఇప్పటికి కూడా మేము గారనే మాట్లాడుతూ ఉన్నాం. మీరు వాడినటువంటి మాటలు ముండగోడుక లంబడిగోడుక అనే పదాలు మేము కూడా వాడగలుగుతాము, మాకు కూడా పదాలు రావచ్చు, వస్తాయి. కాబట్టి మా నాయకుడు మా క్రమశిక్షణ నేర్పిండు, క్రమశిక్షణతో మెలుగుమని నేర్పిండు కాబట్టి మేము వదిలేస్తున్నాము. రేపు ఉదయం 10 గంటల వరకు మా అభిమాన నాయకుల మీద చేసినటువంటి వ్యాఖ్యలను తక్షణం ఉపసంహరించుకోవాలి. సిగ్గుండాలి. 26 ఏళ్ల యువకుని మీద ఓడిపోయినటువంటి పక్కకున్న నాయకులను ప్రశ్నించుకోవాలి. ఏ ముఖం పెట్టుకొని ఇంకా నియోజకవర్గంలో సమావేశాలు పెట్టుకొని ఇలా మెదక్ ఎమ్మెల్యే గారు విమర్శిస్తున్నారో ఆత్మ విమర్శ చేసుకోవాలి. ఏ ముఖం పెట్టుకొని రెండు నియోజకవర్గాల నాయకులు నియోజకవర్గంలో పనిచేస్తే 26 ఏళ్ల యువకుని మీద ఓటమికి చవి చూసినటువంటి పద్మా దేవేందర్ రెడ్డి గారు, వారి శ్రేణులందరూ కూడా సిగ్గు తెచ్చుకోవాల్సిందిగా మేము విజ్ఞప్తి చేస్తా ఉన్నాం. ఇలా పేటీఎం లాంటి లీడర్లను ఎన్నికలు వచ్చిన ప్రతి సందర్భంలో కూడా ఆంజనేయులు గారిది ఒక పాట ఉంటుంది. మొన్నటి అసెంబ్లీ ఎన్నికల్లో కూడా డబ్బు కమ్ముడు పోయి మాట్లాడినటువంటి మాటలు. మరి ఈ రోజు మరి వెంకట్రామరెడ్డి లాంటి బ్యూరోక్రాట్లకు పార్లమెంట్ సీట్ ఇచ్చిన వెంటనే మరి ఏం బ్యూరోక్రాట్ల దగ్గర నుంచి డబ్బులు వసూలు చేయాలనే ఉద్దేశంతో నేనేందో చూపించుకుంటా అని చెప్పేసి ఈ రోజు స్థానిక శాసనసభ్యులు అయితే వ్యాఖ్యలు చేసిండో అది పూర్తిగా మేము ఖండిస్తా ఉన్నాం. తక్షణమే బిడ్డ ఖబర్దార్, నువ్వు గనక ఈ మాటలను తక్షణం ఉపసంహరించుకోకపోతే రేపు 10 గంటలలోగా బహిరంగ క్షమాపణ చెప్పలేని పక్షాన చట్టపరమైన మేము మెదక్ పోలీస్ వారికి కూడా విజ్ఞప్తి చేస్తా ఉన్నాం.
రోడ్డు మీద తిరగనీయము.
ఈ రోజు పోలీస్ వారి విజ్ఞప్తి మేరకు మా ఆందోళన శాంతియుతంగా చేస్తున్న ఆందోళన విరమించుకున్నాము. మరి మెదక్ డిఎస్పీ గారు కూడా మేము విజ్ఞప్తి చేస్తా ఉన్నాము. మీరు రేపు ఉదయం 10 గంటల వరకు వారు కనుక క్షమాపణ చెప్పని ఎడల యావత్ కాంగ్రెస్ పార్టీ జిల్లా శ్రేణులందరూ కూడా డిఎస్పీ కార్యాలయంకి వచ్చి వారి మీద మేము కేసు పెట్టబోతా ఉన్నాము. చట్టపరమైన చర్యలు తీసుకోవాల్సిందిగా మేము పోలీస్ వారికి కూడా విజ్ఞప్తి చేస్తా ఉన్నాం.